హాయ్, హలో, నమస్తే. నేను సుజాత. ఈసారి కొంచెం అప్డేట్ అయ్యి బ్లౌజ్ కూడా దాంతోనే నేయించేసామండి. మళ్ళీ మీరు బ్లౌజ్ మ్యాచింగ్ చేయాల్సిన పనేం లేదు, దాంట్లోనే మ్యాచింగ్ తోటి మనకు డిజైనర్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చేస్తుంది. మనం కలర్స్ అవన్నీ చూద్దామా? అదే డిజైనర్ బ్లౌజ్తో వచ్చి వచ్చేసింది సారీ. మనకు ఇది కూడా మనకు ప్యూర్ మస్రేసు. దీంట్లో మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టు నో మిక్స్, ఎలాంటి మిక్స్ పోగు వేరే పోగు ఇట్లా ఏది పడదు. మనకు ఒరిజినల్ మస్రేస్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మొచ్చు. ఎన్ని రోజులు ఉతికినా మీరు ఎన్నిసార్లు కట్టుకున్నా కానీ కొంచెం కూడా పాడవదు, ముడతలు రావటము అలాంటిది ఏమి, కలర్ ఫేడ్ కూడా అవ్వదు. ఇది మనకు ఇంతకుముందు అంటే మనకు బ్లౌజ్ లేకుండా వచ్చేది, ఇప్పుడు బ్లౌజ్ కూడా దీంట్లోనే నేయించాము. మంచి కాన్సెప్ట్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని కొత్తగా ఉన్నాయి. మీరు రొటీన్గా చూసే కలర్ ఏ ఒక్కటి ఈసారి లేదు, మనకు అన్ని కొత్త కలర్స్ వచ్చాయి. ఇప్పుడు దీంట్లో దీంట్లో చూసుకుంటే ఇది యాష్ కలర్ బార్డర్, బాడీ మనకి శారీ అంతా మనకి యాష్ కలర్లో వచ్చేస్తుంది. దీనికి మనకు రామా గ్రీన్ పళ్ళు బ్లౌజ్ తీసుకున్నాము. పళ్ళు వచ్చేసి కొంచెం పెద్ద మోటివ్స్ తోటి తీసుకున్నాము. తర్వాత మనకు బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటీస్ లాగా తీసుకున్నాం అనమాట. మనకు కొంతమంది పెద్ద డిజైన్ అంటే పెద్దగా ఇష్టపడరు, అందుకని చిన్న చిన్న బూటీస్ తోటి మనం బ్లౌజ్ ఇచ్చేసాము. నెక్స్ట్ వెరైటీ మనకు మెరూన్ కలర్ శారీ. మెరూన్ కలర్కి మస్టర్డ్, మెరూన్కి మస్టర్డ్ కూడా మనకు చూడడానికి కూడా చాలా డిగ్నిఫైగా ఉంటుంది. అండ్ మస్టర్డ్ ఎల్లో, ఇది మస్టర్డ్ ఎల్లో పళ్ళు, ఇది మస్టర్డ్ ఎల్లో పళ్ళు and mustard yellow blouse. Blouse కూడా మనకి ఇంకా పేరప్ చేసి వచ్చింది కాబట్టి మనకు అసలు ఇబ్బందే లేదు. మళ్ళీ ఇంకా వేరే ఏం దేంట్లో మ్యాచ్ చేసుకోవాలా ఎలా అనేది మనకి ఇబ్బంది లేదు. ఇవన్నీ మీరు ఫొటోస్ చూడాలంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, లేదంటే మనకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒక్కసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి, పెడితే మీకు ఫొటోస్ అన్నీ షేర్ చేస్తాము. లేదంటే నోట్ చేసుకోండి, nine double four one double nine three five three nine మన నెంబరు. సుజీ ఇకత్స్ అని డిపి వచ్చేసి వస్తుంది. మీరు నెంబర్ కావాలన్నా కూడా సార్ని కూడా అడిగి తెలుసుకోండి. ఇది మనకు గ్రీన్ బాటిల్ గ్రీన్ శారీకి రెడ్ బ్లౌజ్ వచ్చేసింది. దీంట్లో బ్లౌజ్ మంచిగా వేవ్స్ డిజైన్స్ వచ్చింది కాబట్టి మనకు బ్లౌజ్ కూడా వేవ్స్ డిజైన్ తోటే చేసేసాము. చాలా బాగుంది, చూడ్డానికి బాగుంది, కట్టుకున్నా కూడా మీకు చూ సూపర్గా ఉంటుంది. ఈసారి ఇది నేవీ బ్లూ కలర్, Navy blue కలర్కి మనకు మంచి లెమన్ ఎల్లో వచ్చేసింది. ఇంతకుముందు అయితే మస్టర్డ్ ఎల్లో వచ్చింది, ఈసారి లెమన్ ఎల్లో వచ్చేసింది. ఇది మనకు పళ్ళు, పళ్ళుకు టెసిల్స్ కూడా వస్తాయి, మీరు ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత బ్లౌజ్ కూడా చిన్న బూటీస్తో వచ్చేస్తుంది. ఇంతకుముందు మెరూన్కి మనకు మస్టర్డ్ వచ్చేసింది. దీనికైతే మెరూన్కి లైట్ రెడ్, టమాటో రెడ్ అనొచ్చు. మెరూన్కి టమాటో రెడ్ బ్లౌజ్ విత్ పళ్ళు వచ్చేసింది. ఇది blouse and this is the pallu. ఈసారి గ్రీన్, ఈ గ్రీన్ కూడా బాటిల్ గ్రీన్ కాకుండా కొంచెం షైనీ ఉంటుంది. దానికి మనకు ఆరెంజ్ కలర్ వచ్చేసింది. లాస్ట్ టైం దానికైతేనేమో రెడ్ వచ్చేసింది బ్లౌజు, దీనికైతే ఆరెంజ్ కలర్ మంచిగా ఉంది, చాలా బాగుంది, రఫ్గా లేదు కలర్ కూడా. చిన్న బూటీస్తో మనకు బ్లౌజ్ వచ్చేసింది. యాష్ కలర్కి లాస్ట్ రామా గ్రీన్ పెట్టాం మనము, యాష్కి రామా గ్రీన్ వచ్చింది. ఈసారి ఏమో యాష్కి మనకు ఆరెంజ్ పళ్ళు వచ్చేసింది. కాంబినేషన్స్ అన్నీ కొత్తగా ఉన్నాయి చూడండి. మనకు పళ్ళు బ్లౌజ్ కూడా పెద్ద బూటీస్తో పళ్ళు వచ్చేసి చిన్న బూటీస్తో బ్లౌ బ్లౌజ్ వచ్చేస్తుంది. కొన్ని చిన్న డిజైన్స్ అయితే పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ డిజైనే తీసుకున్నాము. కలర్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, మీరు ఇట్లా చూసుకోవచ్చు ఒకసారి. మనకు చాలా కలర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టేస్తే అన్ని కలర్స్ అన్నీ సెండ్ చేసేస్తాను. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా మనకు అన్ని వీడియోలో ఒకసారి చూడండి. మెరూన్ విత్ ఇది మెహందీ గ్రీన్, ఇది బ్లూ, ఇది బ్లూ విత్ మెహందీ గ్రీన్, ఇది maroon with blue colour, blue with mustard, ash with blue. Colour combinations అయితే అన్నీ కొత్తగా ఉన్నాయి.